మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. ఇవాళ నేను ఏంటంటే జొన్నలతో కొబ్బరి రొట్టె తయారు చేశాను. జొన్నలు అనేవి జీరో క్యాలరీస్ ఉంటుంది, ఫైబర్ ఎక్కువ ఉంటుంది, కార్బోహైడ్రేట్స్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది, చాలా తక్కువగా ఉంటుంది. బియ్యంతో పోల్చుకుంటే జొన్నలు చాలా మంచివి ఆరోగ్యానికి. ఇవేంటంటే ఫస్ట్ ఒక ఎనిమిది గంటలు నానబెట్టేసాను. ఒక గ్లాసు జొన్నలు తీసుకున్నాను ఫస్ట్. దాన్ని ఎనిమిది గంటలు నానబెట్టాను. అంటే మార్నింగ్ నానబెట్టి ఈవినింగ్ చేస్తున్నాను అనమాట. దాన్ని మిక్సీలో వేసి కొంచెం పొడి బాగా మిక్సీ చేసుకోవాలి, తడి పొడిగా ఉంటుంది. అలాగే హాఫ్ గ్లాసు నేను బియ్యపు రవ్వ తీసుకున్నాను. అసలు మొత్తం మానేద్దాం అనుకున్నాను, కానీ బియ్యం కొంచెం కమ్మగా అనిపిస్తుంది కదా, అందుకని కొద్దిగా తీసుకున్నాను. తర్వాత కొబ్బరి, బెల్లం అన్నీ హాఫ్ కప్ తీసుకున్నాను. అలాగే నువ్వుల పొడి కూడా యాడ్ చేస్తాను, హెల్త్ కదా. ఇది అవిసె గింజల పొడి. అవిసె గింజల పొడిని కూడా నేను ప్రతి దాంట్లో యూజ్ చేస్తాను, నువ్వుల పొడిని. కొద్దిగా సాల్ట్, మిరియాలు, అలాగే ఒక పది వరకు యాలకులు తీసుకున్నాను, అవి కూడా వేసేసి కొంచెం సోడా, వంట సోడా వేస్తే కొంచెం మెత్తగా ఉంటుందని, రొట్టి కొంచెం స్మూత్గా వస్తుందని అది కూడా తీసుకుని కొంచెం వాటర్ వేసి మళ్ళీ బాగా మిక్సీ చేసాము. మిక్సీ చేస్తాను, అది కొంచెం కొంచెం బరకగా చే అయ్యింది. అది ఫస్ట్ మనం జొన్నలు గ్రైండ్ చేశాను కదా, అందులో వేసి బాగా కలిపేసుకుని ఒక ఐదు నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోవాలి. ఐదు నిమిషాలు అలా పక్కన పెట్టుకొని కొంచెం నానుతుంది అనమాట. వరి నూక అవి వేసాం కదా, కొంచెం నానబెట్టాలి. అవి నానబెట్టాక ఒక పది నిమిషాలు, కానీ మినిమం పది నిమిషాలు అలా పక్కన పెట్టేశాను. ఈ లోపల గిన్నె తీసుకుని ఆ గిన్నెలో కొంచెం నెయ్యి యాడ్ చేశాను. నెయ్యి నూనెనే వేసుకోవచ్చు, ఎందుకంటే నేను నెయ్యి వేస్తాను కానీ ఏదంటే లేదంటే నూనె యాడ్ చేసుకోవచ్చు. కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసాను అనమాట నేను. అది ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొంచెం ఉన్నాయి కాబట్టి అవన్నీ కొద్దిగా యాడ్ చేశాను అనమాట. ఈ రొట్టె అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీ కామెంట్ నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఆ తర్వాత ఆ బ్యాటర్ అంతా కూడా ఒక గిన్నెలోకి సదిరేసాను. తర్వాత ఒక పెద్ద గిన్నె పెట్టుకుని అందులో స్టాండ్ పెట్టాను. దాని మీద ఈ గిన్నె పెట్టి మళ్ళీ కొంచెం డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేశాను అనమాట. డ్రై ఫ్రూట్స్ అనేవి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి ప్రతి దాంట్లో యూజ్ చేసుకుంటే బాగుంటుంది హెల్త్. ఆ మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ సిమ్లో అలా ఉడకనిచ్చాను. అదే కుక్కర్లో పెట్టుకున్నా పర్వాలేదు, కుక్కర్ అయినా కూడా మంచిగా ఉంటుంది. నాకు ఈ గిన్నె కుక్కర్లో పట్టలేదు, అందుకని నేను ఏం చేశానంటే ఈ గిన్నెలో పెట్టాను అనమాట.
ఉడికిపోయింది చూడండి, తడి లేదు, బాగా ఉడికింది, చాలా బాగా వచ్చింది, కేక్లా వచ్చింది. దాన్ని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసేయాలి. వదిలేసి ఆరనివ్వాలి అనమాట. పూర్తిగా ఆరిపోయింది. ఇప్పుడు తీసి కొంచెం సైడ్ని కొంచెం ఇలా అంటే అంటికి పోకుండా ఉంటుంది అనమాట. ఒక గిన్నె పెట్టుకుని మళ్ళీ బోర్లించి దాన్ని తీసుకోవాలి. చూడండి, ఎక్సలెంట్గా వచ్చింది కేక్. ఇది చాలా బాగా వచ్చింది. నాకు అది చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే ఒక్కోసారి అంటిపోతూ ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా, మీరు కూడా ఇలా చేసుకోండి. జొన్నలు అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. బియ్యం కొంచెం తగ్గించుకోవడానికి ట్రై చేయండి. Thanks for watching. మంగళం, నిత్య శుభమంగళం.